Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అయితే ఊహించని శుభవార్త తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి అయితే యాభై ఏళ్ళకు యాభై ఏళ్ళ వయసు ఉన్న వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఒకేసారిగా పది సంవత్సరాల ఏజ్ని తగ్గిస్తూ పెన్షన్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక గత ప్రభుత్వం అయితే అరవై ఏండ్లకు అంటే అరవై ఏండ్ల పైబడిన వారికి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తూ ఉంది. ఇంకా యాభై ఏళ్ళు ఒకేసారి పది సంవత్సరాలకు వయసు వయసు తగ్గించి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని ప్రకటించడం జరిగింది. మరి ఈ నెల అంటే ఈ నెల చాలామందికి పెన్షన్ అయితే అందలేదు. ఎవరైతే వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఉంటారో చాలామంది పెన్షన్ అనేది తీసుకోలేదు. అటువంటి వారి అందరికీ పెన్షన్ అనేది ఇస్తారా? రెండు నెలల పెన్షన్ ఇస్తారా? ఒకే నెల పెన్షన్ ఇస్తారా? మరి యాభై ఏళ్ళ వయసు వారికి పెన్షన్ ఇవ్వడానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి? ఏమేం పత్రాలు కావాలి? మరి మొత్తం రెండు నెలల పెన్షన్ ఇస్తారా లేదా ఒకే నెల పెన్షన్ ఇస్తారా? అసలు వస్తుందా రాదా అనే వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వారో వారందరికీ ఊహించని శుభవార్త తీసుకొచ్చింది. ఇక వచ్చే నెల నుంచి అంటే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి యాభై ఏళ్ళ వయసు ఉన్న వారికి, యాభై ఏళ్ళ పైబడిన వయసు ఉన్న వారికి కూడా పెన్షన్ అనేది ఇస్తామని ప్రకటించారు. ఇక అది ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ బ్యాంక్ అకౌంటు ఇవన్నీ తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అలాగే గత నెల అంటే ఈ గత ప్రభుత్వం అరవై ఏళ్ళకే పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అది కూడా ఇస్తున్నారు. మరి అందరికీ ఇస్తారంటే అందరికీ కాదండి, ఓన్లీ బీసీ కులాలకు, బీసీ, బీసీడీ, బీసీఈ అలా కులాలు ఉంటాయి కదా, వారికి మాత్రమే ఈ యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక మేము గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ దరఖాస్తు అనేది తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇంకా ఆన్లైన్లో ఓపెన్ కాలేదు. ఆన్లైన్ ఓపెన్ అయ్యాక మీకు పింఛన్కు దరఖాస్తు చేసుకున్న పింఛన్ దరఖాస్తు కార్డు, అలాగే ration card, Aadhaar card, bank account ఈ నాలుగు తీసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిందిగా ప్రకటించడం జరిగింది. ఇక ఈ నెల ఈ నెల అంటే ఈ నెల చాలామందికి పెన్షన్ అయితే అందలేదు. ఎందుకంటే వారు వేరే ఊర్లో ఉండి రాలేకపోవడం వల్ల, రెండు రోజుల్లో పెన్షన్ ఇవ్వడం వల్ల చాలామందికి పెన్షన్ అనేది తీసుకోలేకపోయారు. అటువంటి వారి అందరికీ పెన్షన్ ఇస్తారంటే పెన్షన్ అనేది అటువంటి వారందరికీ ఖచ్చితంగా ఇస్తారండి.
వెల్ఫేర్ అసిస్టెంట్లు అలాగే మనకు సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వానికి మళ్ళీ పెన్షన్ అనేది పంపించడం జరిగింది. మళ్ళీ తిరిగి పెన్షన్ మళ్ళీ ఇవ్వటానికి ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. రెండు నెలల పెన్షన్ ఇస్తారు. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు వాళ్లకు పా అప్పుడు ఈ నెల ఏడు వేల రూపాయలు, మళ్ళీ నెల కలిసి నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయలు. వికలాంగులకు వచ్చేసి ఈ నెల ఆరు వేల రూపాయలు, మళ్ళీ నెల పదహారు వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు మొత్తం పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇంకా మీరు అప్లై చేసుకోవడానికి సమయం అనేది ఇస్తారు. అప్పుడు ఇచ్చినప్పుడు మీరు పింఛను పింఛను దరఖాస్తు కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, రేషన్ కార్డు ఇవన్నీ తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడే చాలామంది అప్లై చేసుకున్నారు. వారికిను ఇప్పుడు అప్లై చేసుకున్న వారి అందరికీ కూడా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి అయితే కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక కొంతమంది కొంతమంది పౌరకుల ద్వారా కానీ ఇతర రకరకాల కారణాల చేత బోగస్ పెన్షన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఏరి పారేయడం ఏరి పారేసేలాగా ఏర్పాట్లు అయితే చేస్తుంది. సర్వే చేయడం జరుగుతుంది. వాళ్ళను తీసివేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి చాలామంది పెన్షన్కి అయితే దూరం కాబోతున్నారు. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి పెన్షన్ ఇవ్వడానికి మాకు అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది.